వచ్చేసి వన్ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ మధ్య ర్యాంక్ అయితే రావాలి. అలాగే ఎంఎస్సి కెమిస్ట్రీ వచ్చేసి టూ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ మధ్యలో రావాలి. అండ్ మ్యాథమెటిక్స్ వచ్చేసి టూ ఫిఫ్టీ నుంచి ఫైవ్ హండ్రెడ్ ట్రాక్షన్. సో వాళ్ళ మాటల్లోనే వాళ్ళకి ఎంత ర్యాంక్ వస్తే ఇక్కడ జాయిన్ అయ్యారు, సో వాళ్ళ ఫీజు ఎంత, సో ఇయర్లీ ఫీజు ఎంత, టూ ఇయర్స్కి ఎంత, అలాగే కేటగిరీ వైజ్ జనరల్కి ఎంత, అలాగే ఎస్సీ ఎస్టీకి ఎంత వస్తుంది, రియంబర్స్మెంట్ ఉంటే ఎంత వస్తుంది, డైరెక్ట్ పేమెంట్ సీట్ అయితే ఎంత వస్తుంది. సో వీటి బట్టి వాళ్ళ యొక్క మాటల్లోనే నెక్స్ట్ వీడియోలో అయితే నేను కంప్లీట్గా వీడియో చేస్తాను. సో దానికోసం అయితే మీరు ఛానల్ అయితే మస్ట్ అండ్ should follow అవ్వండి. సో ఇలాంటి వీడియోలు అయితే మీకు అందిస్తాను. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, నాకైతే చాలా హెల్ప్ అవుతుంది ఇలాంటి ఫర్దర్ వీడియోలు చేయడానికి. సో ఎస్వి యూనివర్సిటీలో ప్రజెంట్ మీరు ఎగ్జామ్ కంప్లీట్ చేసుకున్నారు కదా, ఈ ఎగ్జామ్ కంప్లీట్ చేసుకున్న తర్వాత మీ మార్క్స్ బట్టి మీకు ర్యాంక్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ ర్యాంక్ బట్టి మీకు ఈ సీట్, ఈ ఎస్వి యూనివర్సిటీలో అయితే సీట్ రావడం జరుగుతుంది. సో ఎస్వి యూనివర్సిటీలో మీకు సీట్ రావాలంటే ఎలాంటి ప్రొసీజర్ ఉంటుంది, ఎలాంటి ఎంత ర్యాంక్ అయితే రావాలి, ఇన్ బిట్వీన్ ఈ రేంజ్ నుంచి ఈ రేంజ్ వరకు వస్తే మీకు ర్యాంక్ అయితే వస్తుంది అనమాట. సో ఈచ్ డిపార్ట్మెంట్ ఎంత ర్యాంక్ రావాలనేది అయితే ఇప్పుడు నేను డీటెయిల్గా అయితే నేను చెప్తాను. So first of all M S C physics వచ్చేసి వన్ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ మధ్య ర్యాంక్ అయితే రావాలి. అలాగే ఎంఎస్సి కెమిస్ట్రీ వచ్చేసి టూ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ మధ్యలో రావాలి. అండ్ మ్యాథమెటిక్స్ వచ్చేసి టూ ఫిఫ్టీ నుంచి five hundred, English three hundred to six hundred, Telugu three fifty నుంచి సిక్స్ ఫిఫ్టీ మధ్య, అలాగే ఎంకామ్ ఫోర్ హండ్రెడ్ నుంచి సెవెన్ హండ్రెడ్ మధ్యలో రావాలి. కంప్యూటర్ సైన్స్ వచ్చేసి వన్ ఫిఫ్టీ నుంచి త్రీ ఫిఫ్టీ మధ్యలో, బయోటెక్నాలజీ టూ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ మధ్య, ఎంఏ హిస్టరీ ఫోర్ హండ్రెడ్ నుంచి సెవెన్ హండ్రెడ్ మధ్యలో, అలాగే పొలిటికల్ సైన్స్ ఫోర్ ఫిఫ్టీ నుంచి సెవెన్ ఫిఫ్టీ మధ్యలో అయితే మీకు రావడం జరుగుతుంది ర్యాంకు. సో ఈ రేంజ్ లో మీకు ర్యాంక్ వస్తే ఖచ్చితంగా ఇక్కడైతే సీట్ అయితే మీకు వస్తుంది. సో ఈ ర్యాంకింగ్ సిస్టమ్ అనేది ఇది last year based cut off marks. So last year cut off ranking బట్టి ఇక్కడైతే నేను డేటా అయితే ఇవ్వడం జరిగింది. సో అన్ని డిపార్ట్మెంట్లకి అయితే నాకు డేటా కలెక్ట్ చేయలేదు. సో కొంత డిపార్ట్మెంట్ కొన్ని డిపార్ట్మెంట్స్ యొక్క డేటా అయితే నాకు దొరికింది, స్టూడెంట్స్ ద్వారా అయితే తెలుసుకున్నాను. సో ఈ రేంజ్ లో మీకు ర్యాంక్ వస్తే తప్పకుండా ఇక్కడైతే సీట్ వస్తుంది. సో ఈ ఇయర్ ఎగ్జామ్ చాలా తక్కువ మంది, అంటే కొంచెం రాసే వాళ్ళు తగ్గారు కాబట్టి సో దాన్ని బట్టేసి మీకు ఒక ర్యాంక్ కొంచెం పెరిగినా పర్లేదు, కొంచెం పెరిగినా కానీ వస్తుందంట. మోస్ట్లీ మీరు త్రీ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ రేంజ్ మధ్యలో అయితే ర్యాంక్ తెచ్చుకోవడానికి ట్రై చేయండి. ఇదంతా నేను జనరల్ కేటగిరీ బేస్ చేసుకుని అయితే ర్యాంకింగ్ అయితే చెప్పడం జరిగింది. సో మిగిలిన కేటగిరీలు అయితే వాటి తగ్గట్టు కొంచెం ఎక్స్ట్రా వచ్చినా కానీ మీకు సీట్ అయితే ఇక్కడ వస్తుంది. సో ఇది ఒక cut off marks ranking system అనమాట. సో డెఫినెట్లీ మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, అలాగే ఇంకా ఫర్దర్ హాస్టల్స్ కానీ కాలేజ్ యొక్క డిపార్ట్మెంట్స్ కానీ వీటన్నిటి గురించి ఇంకా ఫర్దర్ అడ్మిషన్ ఎలా జాయిన్ అవ్వాలి, వీటన్నిటి గురించి ఇన్ఫర్మేషన్ కావాలంటే మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. సో ఫర్దర్ ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే నేను ప్రొవైడ్ చేస్తాను. సో నా ఛానల్ అయితే కంటిన్యూస్గా ఫాలో అయ్యి లైక్ చేసి ఈ వీడియోని అయితే ఇంకొక కొంతమందికి షేర్ చేయండి. సో వాళ్ళు కూడా యూజ్ఫుల్ అవుతుంది, వాళ్ళు కూడా ఇక్కడ జాయిన్ జాయిన్ అవ్వడానికి వాళ్ళకి హెల్ప్ఫుల్ అవుతుంది అన్నమాట. So thank you.